నమస్తే, welcome to Aadhan. నేను మీ చైత్య. ఈరోజు మనతో పాటు దేవి ఉపాసకులు, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత వేలూరి రవికిరణ్ శర్మ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం స్వామి.
నమస్కారం.
స్వామి, మరి ఈరోజు పంచాంగం ఎలా ఉండబోతోంది?
ఈ రోజున ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం. ఆ అమ్మవారి అనుగ్రహం అందరికీ కలగాలని అమ్మవారి యొక్క ధ్యాన శ్లోకంతో ప్రారంభం చేయడం జరుగుతోంది. అరుణాం కరుణాం తరంగతాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీ. శ్రీమాత్రే నమః. ఈరోజు శుక్రవారము, శ్రీ క్రోధి నామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, శుక్లపక్షము, తిథి చతుర్దశి తిథి ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంది. తదుపరి పౌర్ణమి తిథి. అలాగే ఈరోజు నక్షత్రము జ్యేష్ఠ నక్షత్రము. జ్యేష్ఠ నక్షత్రం సాయంత్రం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంది. అమృత ఘడియలు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుంచి పది గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉన్నాయి. వర్జము రాత్రి రెండు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు ఉంది. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషాల నుంచి ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంది. పునర్దుర్ముహూర్తము మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి ఒక గంట ఇరవై నిమిషాల వరకు ఉంది. రాహుకాలము ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల వరకు ఉంది. యమగండము మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంది. గుళిక కాలము ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు ఉన్నదన్నమాట. ఈరోజు పౌర్ణమి చతుర్దశి ప్రయుక్త పౌర్ణమి, రాత్రిగల పౌర్ణమి శుక్రవారం రావటం చాలా విశేషం. ఈ పౌర్ణమినే ఏరువాక పౌర్ణమి అని పిలుస్తారు. అంటే రైతులందరికీ కూడా పంటలు వేయడానికి వృషభాలు అంటే చక్కగా ఎద్దులకు అవన్నీ కూడా అలంకారం చేసి పూజ చేసి నాగలికి పూజ చేసి దుక్కి దున్నటం ఈ కార్యక్రమం అంతా కూడా చేస్తారు. అందువల్ల రైతులకి విశేషమైన పండుగ ఏరువాక పౌర్ణమి. అటువంటి పౌర్ణమి విశేషమైన పర్వదినంగా ఈరోజు చెప్పవచ్చు అన్నమాట. అలాగే సూర్యోదయం ఈ రోజున ఉదయం ఐదు గంటల ఇరవై రెండు నిమిషాలు సూర్యోదయం అవుతోంది. సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు సూర్యాస్తమయం అవుతుంది అన్నమాట. అలాగే శుక్రవారం అవడం వల్ల ఈ రోజున విశేషముగా అమ్మవారి ఆరాధన ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం కలుగుతుందన్నమాట.
మరి ఈరోజు ద్వాదశ రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి గురుగారు? ముందుగా మేషరాశి.
మేషరాశ్యాధిపతి కుజుడు ఆయన జన్మంలో ఉండటం వల్ల కొంచెం ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఎందుకంటే జన్మ కుజుడు దోషప్రదుడు. అలాగే భాగ్యంలో గురుడు ఉన్నాడు కాబట్టి గురుబలం చేకూరుతుంది ఈ రాశి వారికి. అంటే చదువులు, ఉద్యోగాలకు సంబంధించి అనుకూలతలు వస్తాయి. మిథునంలో రవి, బుధ, శుక్రుడు ఉన్నారు కాబట్టి తృతీయ స్థానం కూడా మంచి స్థానం కాబట్టి తృతీయ స్థానంలో శుభగ్రహాలు, రవి గ్రహాలకు అధిపతి రవి కూడా తృతీయంలో ఉండటం విశేష యోగదాయకంగా చెప్పవచ్చు. అలాగే ఈ యొక్క రాశి వారికి ఏకాదశంలో శని, ద్వాదశంలో రాహు సంచారం జరుగుతుంది. వ్యయ స్థానంలో రాహు సంచారం వల్ల కొన్ని చికాకులు, సమస్యలు వస్తూ ఉంటాయి. అట్లాగే ఈరోజు జ్యేష్ఠ నక్షత్రం కాబట్టి వృశ్చిక రాశిలో చంద్ర సంచారం, అంటే చంద్రుడు వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నారు. అందువల్ల లగ్నాతు మేషం లగాయతు మేషం వృషభం మిథునం కర్కాటకం సింహం కన్యా తులా వృశ్చికం. అష్టమ స్థానం చంద్రుడు కాబట్టి అష్టమ స్థానం మంచి స్థానం కాదు కాబట్టి అష్టమ స్థానంలో చంద్రుడు ఉన్నాడు కాబట్టి చంద్రబలం అది తక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా ఏరువాక పౌర్ణమి అవటం వల్ల ఈ రోజున ఈ విశేషముగా ఆంజనేయ దండకము చక్కగా చదువుకుని ఆంజనేయ స్వామికి వడమాల సమర్పించినట్లయితే ఈ రాశి వారికి అనుకూలతలు వస్తాయన్నమాట.
మరి ఈరోజు వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
వృషభ రాశ్యాధిపతి శుక్రుడు అలాగే జన్మంలో ఉన్నాడు. శుక్రుడు ద్వితీయంలో భాగ్యస్థానంలో ఉన్నాడు కాబట్టి జన్మగురుడు వల్ల కొన్ని ఇబ్బందులు ఉంటాయి. గురుబలం కొంచెం తక్కువగా ఉంటుంది. అయినప్పటికీ గురుడు జన్మస్థానంలో ఉంటే చదువు బాగుంటుంది. చదువు ఉద్యోగస్తులకు ఉద్యోగాలు బాగుంటాయి. భాగ్యస్థానంలో శుక్రుడు బుధుడు ఉన్నాడు అంటే బుద్ధికారకుడు బుధుడు, ఆలోచన శక్తి చక్కగా ఉంటుంది. సద్బుద్ధికారకుడు బుధుడు యోగంగా ఉన్నాడు, శుక్రుడు యోగంగా ఉన్నాడు, రవి భాగ్యంలో ఉన్నాడు. అట్లాగే ఈ యొక్క రాశి వారికి కన్యా రాశిలో కేతు సంచారం అంటే పంచమ స్థానంలో కేతు సంచారం జరుగుతుంది. అలాగే పంచమ స్థానం కూడా యోగదాయకంగా ఉంది. ఏకాదశ స్థానం యోగదాయకంగా ఉంది. ఏకాదశంలో రాహు సంచారం, దశమ కేంద్రంలో శని సంచారం యోగదాయకంగా ఉంది. అయితే ఈ రాశి వారికి మరి ఇబ్బందిగా ఉండే గ్రహం ఏమిటి అంటే ఈ వృషభ రాశి వారికి వ్యయ స్థానంలో కుజ సంచారం ఒకటే ఇబ్బందిగా ఉంది. మిగతా గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క కుజుడికి పరిహారం చేసుకోవాలి. చక్కగా కుజుడి చుట్టూ ప్రదక్షిణం చేస్తూ కుజారిష్టేతు సంప్రాప్తే కుజ పూజాం చకారయేతు కుజ ధ్యానం ప్రవక్ష్యామి రోగపీడోపశాంతయే అనేటువంటి శ్లోకాన్ని పారాయణ చేస్తూ ఓం కుజాయ నమః అనుకుంటూ నవగ్రహాల్లో కుజుడికి ఏడుసార్లు ప్రదక్షిణ చేసి ఎర్రని పుష్పాలు సమర్పించి కందులు దానం ఇచ్చినట్లయితే ఈ రోజున కుజ బలం అది చేకూరుతుంది. తద్వారా మిగతా గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి అనుకూల యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట.
మరి ఈరోజు మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది గురు?
మిథున రాశి అధిపతి బుధుడు. మిథున రాశిలో జన్మస్థానంలో శుక్ర సంచారం, జన్మస్థానంలో బుధ రవి సంచారం వల్ల అనుకూలంగా ఉంటాయి. అయితే వ్యయస్థానంలో గురుడు ఉన్నాడు కాబట్టి చదువుల రీత్యా, ఉద్యోగ రీత్యా విదేశాలకు వెళ్ళి చదవాల్సిన వారు అలాంటి వాళ్ళందరూ కూడా ధనం అది ఎక్కువ ఖర్చు అవుతూ ఉంటుంది. అట్లాగే ఈ యొక్క ఏకాదశంలో కుజ సంచారం అనుకూలంగా ఉంటుంది, వ్యాపారం బాగుంటుంది, వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అట్లాగే సంతాన విశేషాలు, సంతాన విషయంలో విశేషమైన వార్తలు వెంట ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంకా చెప్పాలనుకుంటే ఈ యొక్క అర్ధాష్టమ స్థానంలో కేతు సంచారం ఇబ్బందిగా ఉంది. అర్ధాష్టమంలో ఇవాళ కేతు జ్ఞానకారకుడు కాబట్టి ఆయన కొంచెం ఇబ్బందులు కలుగజేస్తూ ఉంటాడు. ఆయన కొంచెం ఇబ్బంది లేకుండా ఆయనకు అనుష్ఠానం చేసుకుని, గణపతి అనుష్ఠాన దేవత, అందువల్ల ఆ గణపతి అర్చన, గణపతి పూజ చేసుకుంటూ ఉంటే ఆ కేతు బలం అది చేకూరుతుంది. అట్లాగే ఈ యొక్క శని నవమ స్థానంలో ఉన్నాడు, దశమ స్థానంలో రాహు సంచారం అనుకూలంగా ఉంటుంది. అట్లాగే జ వృశ్చిక రాశి షష్ఠ స్థానంలో చంద్రుడు ఉన్నాడు. అందువల్ల చంద్రుడు కూడా అనుకూలంగా ఉండడం వల్ల మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి అర్ధాష్టమ కేతువు ఇబ్బందిగా ఉన్నాడు. అలాగే వ్యయ స్థానంలో గురుడు, గురు కేతువులు ఇబ్బందిగా ఉన్నారు కాబట్టి వీళ్ళు విశేషముగా గురుడికి అర్చన చేసుకోవాలి. ఓం గురవే నమః అనుకుంటూ గురుడు చుట్టూ పదహారు ప్రదక్షిణాలు చేయాలి. అలాగే దక్షిణామూర్తి స్తోత్రాన్ని చక్కగా ఆ రోజున విన్నట్టయితే ఆ గురు దక్షిణామూర్తి అనుగ్రహం వల్ల గురుబలం చేకూరుతుంది. అలాగే గణపతి స్వామికి అర్చన చేసినట్లయితే గరికతో గణపతి అనుగ్రహంతో విశేషమైన వార్తలు వినే అవకాశాలు వీళ్ళకుంటాయి.
మరి ఈరోజు కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడు, ఆయన పంచమ స్థానంలో ఉన్నాడు. ఈ రాశికి పంచమ స్థానం యోగ స్థానం కాబట్టి అనుకూలంగా ఉంటుంది. అట్లాగే కర్కాటక రాశికి వ్యయస్థానంలో బుధ శుక్ర రవి సంచారం, అట్లాగే ఏకాదశ స్థానంలో గురుడు. అంటే గురుడు ఏకాదశంలో ఉంటే ఎట్లాంటి దోషాలు అనేవి పోతాయన్నమాట. గురు బలం ఎక్కువగా ఉంటుంది, తద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అట్లాగే కేంద్రంలో కుజ సంచారం ఉంది. అట్లాగే అష్టమంలో కర్కాటక రాశికి శని సంచారం.
ఉమ్.
అష్టమ శని వల్ల కొంచెం అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఉమ్.
భాగ్యంలో తొమ్మిదవ స్థానంలో యొక్క రాహు సంచారం ఉంది.
ఉమ్. ఉమ్.
తద్వారా రాహు అనుకూలతలు బాగుంటాయి. అయితే అష్టమ శని వల్ల ఇబ్బందులు. అలాగే వ్యయ స్థానంలో బుధ శుక్ర రవి సంచారం.
ఉమ్. ఉమ్.
అంటే శుక్రుడు అని పన్నెండవ స్థానంలో ఉన్నప్పటికీ కూడా యోగకారంగానే చెప్పచ్చు.
ఉమ్.
ఎందువల్ల అంటే వ్యయ స్థానం అయినప్పటికీ కూడా ఆ మిథునం ఆయన లగ్నంలో బుధుడు అంటే ఆయన స్థానం స్వక్షేత్రమే కాబట్టి మిథునం అయినప్పటికీ కూడా ఈ కర్కాటక రాశికి బుధుడు మిత్రుడు, అలాగే శుక్రుడు మిత్రుడు, వీరిద్దరు మిత్రుడు.
ఉమ్. ఉమ్.
ఎందువల్ల రాశ్యాధిపతి చంద్రుడు కాబట్టి చంద్రుడికి బుధ శుక్ర రవిలు ముగ్గురు మిత్రులు అవటం వల్ల యోగాలు ఎక్కువగానే ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు. అయితే ఎటు ఎటు వచ్చి కూడా ఇబ్బందిగా ఉండేది శని భగవానుడే కాబట్టి ఈయన ఆ శని భగవానుడికి ఈ రోజున విశేషముగా లక్ష్మీ నృసింహ స్తోత్ర పారాయణ చేసి చక్కగా ఓం శనైశ్చరాయ నమః అనే నామాన్ని చెప్తూ పంతొమ్మిది సార్లు శనికి ప్రదక్షిణ చేసి నువ్వులు బెల్లము నైవేద్యం పెట్టినట్లయితే శని భగవాన్ అనుగ్రహం కలిగి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయన్నమాట.
ఉమ్. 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 మరి ఈరోజు సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది గురువుగారు?
సింహరాశి అధిపతి రవి ఆయన ఏకాదశంలో సంచారం వల్ల ఏకాదశార్కం రవి ఉంటే సకల దోషాలు పోతాయనే శాస్త్రం చెప్పబడింది కాబట్టి ఏకాదశంలో రవి సంచారం, బుధ సంచారం, శుక్ర సంచారం అనుకూల యోగాలు వస్తాయి.
ఉమ్. ఉమ్.
అట్లాగే దశమ కేంద్రంలో గురుడు ఉన్నాడు కాబట్టి దశమం భాగ్యస్థానం, నవమ స్థానంలో కుజ సంచారం కూడా భాగ్యస్థానం కాబట్టి అనుకూల యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే అష్టమ రాహు వల్ల ఇబ్బందులు ఉంటాయి ఈ రాశికి.
ఉమ్.
సప్తమంలో శని సంచారం యోగంగానే ఉంటుంది, ఎందుకంటే స్వక్షేత్రమే అయినప్పటికీ కూడా సింహరాశికి శనికి, సింహరాశి రవికి శనికి శత్రుత్వం ఉంది కాబట్టి సప్తమంలో శని, అష్టమంలో రాహు వల్ల ఇబ్బందులు ఉన్నాయన్నమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
భాగ్యస్థానంలో కేతు అనుకూలంగా ఉన్నాడు. అయినప్పటికీ కూడా ఈ రాశి వారికి ముఖ్యంగా చెప్పాలంటే రాహు ఇబ్బందిగా ఉన్నాడు కాబట్టి వీళ్ళు అమ్మవారి యొక్క నామమైనటువంటి యాదేవి సర్వభూతేషు దయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అనేటువంటి శ్లోకాన్ని చక్కగా పద్దెనిమిది సార్లు పారాయణ చేసినట్లయితే అమ్మవారి అనుగ్రహంతో రాహు భగవాన్ అనుగ్రహం కలుగుతుంది. ఎందువల్ల అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టు అని సామెత ఉంది కాబట్టి అష్టమ రాహు కాబట్టి రాహు ఇబ్బంది లేకుండా ఉంటుంది కాబట్టి ఈ రాహుకి చక్కగా పద్దెనిమిది సార్లు ప్రదక్షిణ చేసి ఓం రాహవే నమః అంటూ చక్కగా ప్రదక్షిణ చేసి మినుములు దానం ఇచ్చినట్లయితే ఆ రాహు భగవాన్ యొక్క అనుగ్రహం కలుగుతుంది.
ఉమ్.
మిగతా గ్రహాలన్నీ అనుకూలంగానే ఉన్నాయి కాబట్టి ఇబ్బంది లేకుండా ఉంటుంది ఈ రాశి వారు.
మరి ఈరోజు కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
కన్యారాశికి స్వక్షేత్రంలో జన్మంలో కేతు వల్ల సప్త సర్పదోషం ఉంటుంది కాబట్టి కేతు పరిహారం చేసుకోవాలి. ఈయన కుజస్య కేతు అన్నారు కాబట్టి ఆ రోజున విశేషముగా ఆంజనేయ స్వామికి ఆంజనేయ భుజంగ స్తోత్ర పారాయణ చేసుకున్నట్లయితే ఆ కేతు యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట.
ఉమ్. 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 ఉమ్.
జన్మకేతు దోషం పోతుందన్నమాట.
ఉమ్.
అట్లాగే సప్తమంలో రాహు సంచారం, షష్టం ఆరో స్థానం శని సంచార యోగంగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అట్లాగే అష్టమంలో కుజుడు ఉన్నాడు కాబట్టి కుజస్య కేతు అన్నారు కాబట్టి ఈ కుజుడికి కేతువుకి ఇద్దరు కూడా ఈ ఆంజనేయ భుజంగ స్తోత్ర పారాయణ చేయడం ద్వారా దోష నివారణ అవుతూ ఉంటుంది.
ఉమ్. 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 ఉమ్.
అట్లాగే భాగ్యంలో తొమ్మిదో స్థానంలో గురుడు, పదవ స్థానంలో రవి, బుధ, శుక్ర సంచారం అనుకూలంగా ఉంటుంది.
ఉమ్.
అట్లాగే తృతీయ స్థానంలో చంద్రుడు అనుకూలంగా ఉంటాడు.
ఉమ్.
అయితే ఇబ్బందిగా ఉండే గ్రహాలు కుజ కేతువులే కాబట్టి ఓం కుజాయ నమః అంటూ ఏడు ప్రదక్షిణాలు చేయటము, ఓం కేతవే నమః అని ఏడు ప్రదక్షిణాలు చేసి నవగ్రహాల చుట్టూ విశేషంగా కుజుడి కందులు, కేతువు కొలువలు దానమిచ్చినట్లయితే వీళ్ళిద్దరు అనుగ్రహం కలుగుతుంది.
ఉమ్. ఉమ్.
అలాగే ఆ రోజున ఆంజనేయ భుజంగ స్తోత్రం పారాయణ చేసినట్లయితే ఆంజనేయ స్వామి అనుగ్రహం కలిగి ఈ గ్రహ దోషాలు నివృత్తి అనుకున్న కార్యక్రమాలు నెరవేరడం జరుగుతుందన్నమాట.
ఉమ్. ఉమ్. మరి ఈరోజు తులారాశి వారికి ఎలా ఉండబోతోంది గురువుగారు?
తులారాశ్యాధిపతి శుక్రుడు, తులారాశ్యాత్తు వ్యయ స్థానంలో కేతు ఉన్నాడు. అంటే సర్పదోషం, పన్నెండవ స్థానం సర్పదోషం.
ఉమ్.
అందువల్ల జన్మంలో ఉన్న పన్నెండవ స్థానంలో ఉన్న సర్పదోష కారకుడు కాబట్టి ఆ యొక్క పన్నెండవ స్థానంలో కేతు సంచారం ఇబ్బందిగా ఉంటుంది. అట్లాగే ఈ యొక్క తులారాశికి తులా వృశ్చికం భాగ్యంలో చంద్రుడు ఉన్నాడు ద్వితీయ స్థానం, అందువల్ల చంద్రబలం చేకూరే అవకాశాలు ఉంటాయి.
ఉమ్.
అట్లాగే ఈ యొక్క తులారాశ్యాతు పంచమ స్థానంలో శని సంచారము, షష్ఠ స్థానంలో రాహు సంచారము, సప్తమ స్థానంలో కుజ సంచారము, అష్టమ గురుడు ఉన్నాడు.
ఉమ్.
అష్టమ గురుడు వల్ల మాత్రం కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఉమ్.
అట్లాగే ఈ గురు కేతువులు గురు చండాల యోగం అంటారు. గురు రాహులు కలిసిన గురు కేతువు కలిసిన, అందువల్ల ఈ యొక్క గురు దృష్టి ఆ యొక్క కన్యా మీద పడుతోంది.
ఉమ్.
ఆ కన్య మీద పడటం వల్ల కన్యారాశిలో కేతు ఉన్నాడు కాబట్టి కేతు మీద పడటం వల్ల ఈ యొక్క గురు చండాల యోగం వచ్చే అవకాశం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి కొంచెం చదువు విషయంలో జాగ్రత్త వహించాలి, ఉద్యోగం విషయంలో జాగ్రత్త వహించాలి.
ఉమ్. ఉమ్.
ప్రమోషన్స్ అయ్యే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఈ రోజున గురుడికి, అష్టమ గురుడికి, అలాగే కేతువుకి వ్యయ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి కేతువుకి చక్కగా విశేషంగా పూజ చేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
గురువారం నాడు విశేషముగా యొక్క దత్తాత్రేయ కవచాన్ని పారాయణ చేసి ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనేటువంటి నామాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసి గురువారం గురుడైనటువంటి దత్తాత్రేయ స్వామిని కానీ సాయిబాబా వారిని కానీ దర్శనం చేసుకున్నట్టయితే గురుబలం చేకూరే అవకాశాలు ఉంటాయన్నమాట.
ఉమ్. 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 మరి ఈరోజు వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది గురువుగారు?
వృశ్చిక రాశి జన్మంలో చంద్రుడు ఉన్నాడు కాబట్టి జన్మచంద్రుడు దోషకారకుడు. అందువల్ల జన్మస్థానాత్తు ఈ యొక్క వృశ్చిక రాశికి అర్ధాష్టమంలో శని సంచారం, శని యోగంగా లేడు. పంచమంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. ఏకాదశంలో కేతు అనుకూలంగా ఉన్నాడు. అట్లాగే షష్ఠ స్థానంలో కుజుడు అనుకూలంగా ఉన్నారు. సప్తమంలో గురుడు ఉన్నాడు. అష్టమంలో బుధ రవి శుక్రులు ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈ యొక్క మిథునం కొన్ని కొన్ని రాశులు కానీ అనుకూలతగా ఉంటాయి కాబట్టి ఈ యొక్క కుజుడు ఈ రాశ్యాధిపతి, రాశ్యాధిపతి కుజుడికి మిత్రులే కాబట్టి అష్టమంలో బుధ రవి శుక్రుడు ఉన్నప్పటికీ కూడా అష్టమం దోషస్థానం అయినప్పటికీ కూడా ఇబ్బందులు అనేవి లేకుండా ఉంటాయి. అయితే ఈ యొక్క రాశికి జన్మచంద్రుడు వల్ల మనశ్శాంతి తక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి. అదే కాకుండా కొంచెం వ్యాపార సమస్యలు వస్తూ ఉంటాయి, ఆరోగ్య సమస్యలు ఇలాంటివి వచ్చే అవకాశం. అర్ధాష్టమంలో శని వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్త వహించాలి. వీళ్ళు శనీశ్వరుడికి విశేషంగా ఓం శనయే నమః లేదా ఓం శనీశ్వరాయ నమః అనేటువంటి నామాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణ చేయాలి. శనీశ్వరుడు చుట్టూ పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయాలి. విశేషముగా ఆ రోజున రుద్రాభిషేకం చేసుకుని శనీశ్వరుడికి నువ్వులు దానం ఇచ్చినట్లయితే శని భగవాన్ అనుగ్రహం కలుగుతుందన్నమాట.
మరి ఈరోజు ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది గురువుగారు?
ధనురాశ్యాధిపతి గురుడు షష్ఠ స్థానంలో ఉన్నాడు, ఆరో స్థానంలో అనుకూలంగానే ఉంటాడు. ఎందువల్ల అంటే వృషభ స్థానం భాగ్యస్థానంలో కుజుడు ఉన్నాడు. అయితే ఆరో స్థానం కాబట్టి కొన్ని కార్యక్రమాలకి ఆరో స్థానం అనుకూలతలు ఇస్తాయి, కొన్ని ప్రతికూలత అవకాశాలు ఉంటాయి. అట్లాగే తృతీయంలో శని సంచారం, అర్ధాష్టమ రాహు సంచారం, పంచమంలో కుజ సంచారం, షష్టమంలో కుజ గురు సంచారం, సప్తమంలో బుధ శుక్ర రవి సంచారము, అట్లాగే నవమ స్థానంలో భాగ్యస్థానంలో కేతు సంచారం జరుగుతుంది. అందువల్ల ఎడొచ్చి దీనికి ఇబ్బందిగా ఉండే రాశులు అని ఏంటంటే అర్ధాష్టమ రాహు ఇబ్బంది కలగజేస్తాడు. తద్వారా రాహుకు అధిష్టాన దేవత దుర్గా అమ్మవారు కాబట్టి దేవీ కవచం పారాయణ చేయాలి వీళ్ళు. దేవీ కవచాన్ని విన్నా ఒకవేళ పారాయణ చేయడం తెలియని వారు దేవీ కవచం అని మనం చక్క చక్కగా ఛానల్లో నొక్కినట్లయితే ఆ aadhan ఛానల్లో యూట్యూబ్ ఛానల్లో దేవీ కవచం అని నొక్కితే ఖచ్చితంగా అందులో మనకు వస్తుంది. ఆ యొక్క దేవీ కవచాన్ని వినాలి, దే పారాయణ చేయాలి. చేసి వీళ్ళు రాహు ఇబ్బందిగా ఉన్నాడు కాబట్టి రాహుకి ఓం రాహవే నమః అని నూట ఎనిమిది సార్లు పారాయణ చేసి మినుములు దానం ఇచ్చినట్లయితే ఆ రాహు భగవాన్ అనుగ్రహం కలుగుతుంది అన్నమాట.
మరి ఈరోజు మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది గురువు?
మకర రాశి అధిపతి శని భాగ్యస్థానంలో ఉన్నాడు కాబట్టి శని భగవాన్ అనుగ్రహం, రాహు అనుగ్రహం ఉంటుంది తృతీయంలో.
ఉమ్. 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 ఉమ్.
అలాగే అర్ధాష్టమ కుజుడు ఉన్నాడు, దానివల్ల ఇబ్బందులు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
పంచమంలో గురుడు అనుకూలంగా ఉన్నాడు.
ఉమ్.
షష్టమంలో బుధ శుక్ర రవిలు అనుకూలంగా ఉన్నారు.
ఉమ్. ఉమ్.
అయితే ఈ యొక్క అష్టమంలో కేతు, భాగ్యంలో కేతు, తొమ్మిదో స్థానంలో కేతు ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
అందువల్ల భాగ్యస్థానంలో కేతు అనుకూలంగా ఉంటాడు. అట్లాగే ఈ యొక్క రాశికి చంద్రుడు ఏకాదశంలో ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
మకరానికి ఏకాదశంలో చంద్రుడు ఉన్నాడు కాబట్టి ఏకాదశం చంద్రబలం చేకూరుతుంది.
ఉమ్. ఉమ్.
ఆ మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశికి అనుకూలతలు ఎక్కువగానే ఉన్నాయి, ఇబ్బందులు ఏం లేకుండా ఉంటాయి.
ఉమ్.
అయితే అర్ధాష్టమ కుజుడు వల్ల కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
వీళ్ళు విశేషంగా ఆంజనేయ స్వామి నవరత్నమాల స్తోత్రం అని ఉంది.
ఉమ్.
ఆ నవరత్నమాల స్తోత్రాన్ని పఠించినట్లయితే ఆంజనేయ స్వామి అనుగ్రహం కలుగుతుంది.
ఉమ్. ఉమ్.
అట్లాగే కుజుడు ఇబ్బందిగా ఉన్నాడు కాబట్టి ఓం కుజాయ నమః అనేటువంటి నామాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసి కుజుడికి ఏడు ప్రదక్షిణాలు చేసి కందులు దానం ఇచ్చినట్లయితే కుజ దోషం తొలగి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట.
ఉమ్. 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 మరి ఈరోజు కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది గురువుగారు?
కుంభరాశి అధిపతి శని, జన్మ శని వల్ల కొన్ని ఇబ్బందులు ఉంటాయి.
ఉమ్.
అలాగే అర్ధాష్టమ గురుడు వల్ల ఇబ్బందులు ఉంటాయి.
ఉమ్.
అట్లాగే ద్వితీయ స్థానంలో భాగ్యంలో రాహు ఉన్నాడు, తృతీయంలో కుజుడు ఉన్నాడు, అట్లాగే పంచమంలో బుధ రవి శుక్రులు ఉన్నారు.
ఉమ్.
అట్లాగే అష్టమ కేతు ఉన్నాడు.
ఉమ్.
అష్టమంలో కేతు వల్ల కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అలాగే జన్మ శని, అష్టమ కేతు వల్ల ఎక్కువ ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఈ రాశివారు ఈ శనికి కేతుకి పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది.
ఉమ్. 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 ఉమ్.
ఓం శనీశ్వరాయనం అనే నామాన్ని తలవడం, అలాగే వెంకటేశ్వర దీపారాధన చేసుకున్నట్లయితే ఇంట్లో శనిడి వడపప్పు పానకం నైవేద్యం పెట్టినట్లయితే ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుంది.
ఉమ్. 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 ఉమ్.
ఓం శనీశ్వరాయన అంటూ ప్రద పంతొమ్మిది సార్లు ప్రదక్షిణ చేసి నూట ఎనిమిది సార్లు ఈ శనీశ్వరాయనం అనే నామాన్ని జపం చేసినట్లయితే శని భగవాన్ అనుగ్రహం కలుగుతుంది.
ఉమ్.
అట్లాగే కేతువుకి అధిష్టాన దేవత గణపతి కాబట్టి ఆ గణపతికి విశేషంగా
ఉమ్. ఉమ్.
ఆ పంచ పంచరత్న స్తోత్రం ఉంది గణపతి. ఆ స్తోత్రాన్ని చక్కగా పారాయణ చేసినట్లయితే గణపతి అనుగ్రహం కలిగి కేతు అనుగ్రహం, శని అనుగ్రహం కలగడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట.
ఉమ్. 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 మరి మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు ఈరోజు?
మీనరాశి వారికి మీనరాశి అధిపతి గురుడు, గురు బలం చేకూరుతుంది.
ఉమ్.
జన్మంలో రాహు ఉన్నాడు కాబట్టి జన్మ రాహు సప్త సర్పదోషకారకుడు, అందువల్ల రాహు అనుకూల తక్కువగా ఉంటుంది.
ఉమ్.
భాగ్యంలో కుజుడు ఉన్నాడు, తృతీయంలో గురుడు ఉన్నాడు, అర్ధాష్టమంలో బుధ రవి శుక్రులు ఉన్నారు.
ఉమ్. ఉమ్.
అలాగే ఈ యొక్క కేతువు సప్తమంలో ఉన్నాడు. అట్లాగే అలాగే ఈ మీనరాశికి నవమంలో భాగ్యంలో చంద్రుడు ఉన్నాడు. అట్లాగే విశేషంగా వ్యయ స్థానంలో శని ఉన్నాడు. వీళ్ళకి ఏం నడిచిన ప్రభావం ఉంటుంది. అయితే రాహు జన్మంలో ఉండటం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. రాహుకు అధిష్టాన దేవత దుర్గా అమ్మవారు కాబట్టి కొన్ని అమ్మవారు దుర్గా అమ్మవారికి ఇష్టమైనటువంటి దుర్గా సూక్తం దాన్ని చక్కగా విన్నట్లయితే ఈ రాశి వారికి దుర్గాదేవత అనుగ్రహం కలుగుతుంది. తద్వారా అనుకూల యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. మీనరాశి అధిపతి గురుడు తృతీయంలో ఉన్నాడు, అనుకూలంగా ఉన్నాడు. అర్ధాష్టమ శుక్రుడు ఉండటం వల్ల శుక్రుడు బుధుడు స్వక్షేత్రమే కాబట్టి ఇబ్బంది ఉండదు. రవి అనుకూలంగానే ఉన్నాడు. అయినప్పటికీ కూడా ఈ మీనరాశి వారికి విశేషంగా దుర్గా స్తోత్రం చక్కగా విన్నట్లయితే ఆ దుర్గా సూక్తం విశేషంగా ఆ వినడం ద్వారా దుర్గాదేవి అనుగ్రహం కలిగి చక్కగా మంచి వార్తలు వినే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఓం రాహవే నమః అనే నామాన్ని చక్కగా నూట ఎనిమిది సార్లు పారాయణ చేయడము, రాహు చుట్టూ పద్దెనిమిది ప్రదక్షిణాలు చేసినట్లయితే ఆ రాహు భగవాన్ అనుగ్రహం కలుగుత ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. ఈ రోజున విశేషంగా అశ్విని నక్షత్రము, భరణి నక్షత్రము, రోహిణి నక్షత్రము, ఆర్ద్ర నక్షత్రము, పుష్యమి నక్షత్రము, మఖా నక్షత్రము, పుబ్బా నక్షత్రము, హస్తా నక్షత్రము, స్వాతి నక్షత్రము, అనురాధ నక్షత్రము, మూలా నక్షత్రము, పూర్వాషాఢ నక్షత్రము, శ్రవణ నక్షత్రము, శతభిష నక్షత్రము, ఉత్తరాభాద్ర నక్షత్రాలన్నీ యోగ నక్షత్రాలు. వీళ్ళందరికీ కూడా తారాబలాలు అవి బాగున్నాయి. తద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే తారాబలం చూసుకుని కానీ మనం ఏది ముందుకు వెళ్ళలేం. ఇవాళ ఈ తారలు ఈ నక్షత్రం కలిగిన వారందరికీ యోగాలు అవి యోగారకుడుగా ఉంటాడు. అట్లాగే ప్రతికూల నక్షత్రాలు కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, ఉత్తర, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వాభాద్ర, రేవతి నక్షత్రాల వారు ఏ పని కూడా చేయకూడదు. వాళ్ళకి ప్రతికూల నక్షత్రాలు. ఒకవేళ వీళ్ళు చెయ్యాలి, మాకు ఇవాళ ఇబ్బందిగా ఉందనుకుంటే తత్త తార చూసుకుని తత్త తారకి దానములు ఉంటాయి. తత్త దానాన్ని ఇచ్చినట్లయితే, ఎందువల్ల అంటే ఒక్కొక్క రాజుకి ఒక్కొక్క దానం అనేది ఉంటుంది. తారలు మనకి తొమ్మిది తార తొమ్మిది నక్షత్రాలు అలాగే ఉన్నారు, తొమ్మిది తారలు ఉంటాయి కాబట్టి తత్త తారలు తెలుసుకోవటం తారాబలం. జన్మతార, సంపత్తార, విపత్తార, క్షేమతార, ప్రత్యక్తార, సాధనతార, నైదనతార, మిత్రతార, పరమమైత్రతార అనేటువంటి తొమ్మిది తారలు ఉన్నాయి. కాబట్టి ఈ తొమ్మిది తారలో నక్షత్రాన్ని బట్టి ఏ తారా బలం అయితే తత్త దోష పరిహారం చేసుకున్నట్లయితే ఈ ప్రతికూల నక్షత్రాల వారు కూడా యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట.
ద్వాదశ రాశుల గురించి చాలా చక్కగా చెప్పారు గురువు గారు. చూశారు కదా ఈరోజు ద్వాదశ రాశులు ఎలా ఉండబోతున్నాయో. మరి గురువు గారు చెప్పినటువంటి నియమాలన్నీ పాటించి దైవానుగ్రహం పొందండి. నమస్కారం.